Rarandoi Ammamma Intiki. ఇదిగోండి అమ్మ, సున్నిపిండి రెడీ అయ్యింది. ఆర్డర్ పెట్టుకోండి. Six three zero five eight seven six seven nine one ఫోన్కి అదే వాట్సాప్, దానికే ఫోన్పే గూగుల్ పే ఉంది. మీరు ఎవరైనా సరే మనీ వేసేవాళ్ళు నాకు ఖచ్చితంగా డేట్ కనపడేటట్టు రిసిప్ట్ పెట్టాలి. అది ఒకటి. ఒక్కసారి మెసేజ్ పెట్టి ఇక వదిలేసేయండి. నేను ఫస్ట్ మెసేజ్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచే చూస్తా. అదే మెసేజ్ అసలు పోయినసారి అయితే నన్ను ఎంత ఇబ్బంది పెట్టారో అదే మెసేజ్ ప్రతి సెకండ్కి ఒకసారి మారుతూ ఉంటారు. అది మీకు మూడు రోజులైనా రాదు. ఒకే ఒక్కసారి మీకు ఎంత కావాలి, ఏం కావాలి, మీరు తీసుకోండి, తీసుకోకపోండి. ఎంత కావాలి, ఏం కావాలి, హాఫ్ కేజీ నుంచే ఉంటుంది నా దగ్గర. పావు కేజీలు వంద గ్రాములు అలా ఉండవు. హాఫ్ కేజీ నుంచి మొదలు. ఖచ్చితంగా మీకు హాఫ్ కేజీ కావాలా, ఒక కేజీ కావాలా, కేజీన్నర, పది కేజీల, ఐదు కేజీల, మీ ఇష్టం. అట్ట పెట్టండి. పెట్టి మీ పూర్తి అడ్రస్ పెట్టండి. ఇన్నిసార్లు అమ్మ మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ చేస్తే నేను అసలు తీయటానికే కుదరదు ఇరవై రోజుల వరకు. ఆ తర్వాత మళ్ళీ మీతోటి ఎప్పట్లాగానే మాట్లాడతా. ఇరవై రోజుల వరకు మాత్రం దయచేసి నాకు ఫోన్ చేయొద్దు. నేను చేసిన ఈ ఫోన్ తీయలేదు అనుకోవద్దు, నేను తీయను. ఎందుకంటే మీరు పెట్టిన మెసేజ్లు చూసి అన్నీ బుక్ చేసుకొని ఆర్డర్స్ మీకు ప్రతిరోజు యాభై నుంచి వంద వరకు నేను పంపిస్తా కొరియర్స్. ముందు డబ్బులు వేసిన వాళ్ళకి ముందు పంపిస్తా. మీరు ఒక్కసారి ఆర్డర్ పెట్టి వదిలేసేయండి, నేను సాయంత్రానికల్లా సమాధానం చెబుతా. మీరు పెట్టంగానే వెంటనే సమాధానం చెప్పాలంటే కుదరదు. నేను ఒక్కొక్క వాళ్ళకి చెప్పుకుంటా వస్తాను. ఒక్కసారి ఇది మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మీరు మెసేజ్ పెట్టి అసలు కదిలించొద్దు. ఒక్కసారి పెట్టి వదిలేయండి నేను సమాధానం చెప్పిన దాకా. మీ అందరికీ పంపిస్తా. ఒకరోజు అటు ఇటు అయ్యిద్ది. ఈరోజు డబ్బులు వేసిన వాళ్ళకి రేపు పంపిస్తా, రేపు డబ్బులు వేసిన వాళ్ళకి ఎల్లుండి పంపిస్తా. అట్ట పంపిస్తానమ్మా. మీ డబ్బులు ఎక్కడికి బావు. నా సంగతి తెలిసి నా మీద నమ్మకం ఉండవాళ్లే డబ్బులు వేయండి. పోయినసారి కూడా కామెంటుల్లో కూడా పెట్టారు, ఏంది సమాధానం చెప్పటం లేదు, మేము డబ్బులు వేసాము మాకు జవా జవాబు చెప్పటం లేదు. మీరు ఒక్కళ్ళమ్మ, నేను వెయ్యి మందికి చెప్పాలి, చెప్పాలి కదా అందరికీ. అందుకని నేను మీకు చెబుతున్నాను, మళ్ళీ మిమ్మల్ని బతిమలాడి చెబుతున్నా, మీరు మాత్రం ఒక్కసారి మెసేజ్ పెట్టిన తర్వాత ఇక కదిలించొద్దు. ఒక మెసేజ్ పెట్టిన వాళ్ళకి నేను వెంటనే సమాధానం చెబుతా. వెంటనే అంటే వెంటనే కదమ్మా, పెట్టంగానే ఆ రోజు లోపులో ఎప్పుడైనా సమాధానం చెబుతా. డబ్బులు వేసిన వాళ్ళకి బుక్ చేసుకుంటా. నేను మాత్రం వీడియోలో రేటు చెప్పటానికి కుదరదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న స్టాక్ కంటే పది రెట్లు ఎక్కువ వేస్తారు. అప్పుడు నేను ఇబ్బంది పడాలి, మీరు ఇబ్బంది పడాలి. నేను పోయిన సంవత్సరం తీసుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు, దానికంటే కొంచెం పెరిగింది అంతే, పెద్దగా అయితే కాదు. అదమ్మా సంగతి.
డబ్బులు వేసిన ప్రతి ఒక్కళ్ళు మాత్రం డేటు టైము కనపడేటట్టు పెట్టాలి. నేను మొత్తం టాలీ చేసుకొని కొంత లేట్ అయినా సరే ఐడి నెంబర్తో సహా టాలీ చేసుకొనే ఇస్తా. పోయినసారి బాగా మోసం చెయ్యాలని చూశారు నన్ను చాలామంది. నేను ఒక్కదాన్నే కాదు, మా పిల్లలు వచ్చి మొత్తం చెక్ చేస్తారు. నేనైతే ఏదో ముసలమ్మన్లే టోకా కొట్టచ్చు అనుకున్నారేమో, అట్ట కుదరదులే, అట్ట మాత్రం చెయ్యొద్దు. ఖచ్చితంగా డబ్బులు వేసినంత వరకు మాత్రం రిసీప్ట్ పెట్టేప్పుడు డేటు టైము కనపడేటట్టు పెట్టండి. పేరు పిన్ కోడ్ తప్పనిసరిగా ఉండాలి. నేను తమ్నెయిల్ దగ్గర పెడతాను అడ్రస్సు, టైటిల్ దగ్గర కూడా పెడతాను నా ఫోన్ నెంబరు. ఫోన్లు మాత్రం చెయ్యొద్దు, ఫోన్ చేయటానికి మా ఫోన్ తీయటానికి మాత్రం నాకు కుదరదు. అందరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొకటి బాయ్స్కి కూడా ఉంది, అడుగుతున్నారుగా అమ్మాయిలేనమ్మా మాకొద్దా అని, బాయ్స్కి కూడా ఉంది సున్నిపిండి. రేటు సేమ్ ఒకటే, కాకపోతే బాయ్స్కి వేరే ఇంగ్రీడియంట్ ఒకటి ఎక్స్ట్రా కలిపాను. అబ్బాయిలకి ఉంది, అమ్మాయిలకి ఉంది. మీకు ఎవరికి కావాలో, అబ్బాయిలకి కావాలంటే అబ్బ మగపిల్లల సున్నిపిండి అని పెట్టండి, అమ్మాయిలకి కావాలంటే మామూలు బాత్ పౌడర్ అని పెట్టేసేయండి. నేనైతే తప్పకుండా పంపిస్తా. ఒకరోజు లేట్ అయినా కానీ మీరేం కంగారు పడొద్దు, నేను చక్కగా అందరికీ వివరంగా పంపిస్తాను. మీకు మెసేజ్ పెట్టిన వాళ్ళకి అందరికీ సమాధానం చెబుతా. మీ మీ వంతు వచ్చినప్పుడు చెబుతా. ఇప్పుడు పెట్టి వెంటనే చెప్పాలంటే చెప్పను, ఫస్ట్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి చూస్తా. అది ఇది మాత్రం గమనించండి. ఇంక ఈ రోజు నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఇస్తాను. మీకు ఎంత కావాలో హాఫ్ కేజీ నుంచి మీరు ఎంత అడిగినా కానీ ఇస్తా, సరేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తమ్నైల్ దగ్గర పెడతాను నా ఫోన్ నెంబరు, అదే వాట్సాపు, అదే ఫోన్పే, అదే గూగుల్ పే. మళ్ళీ టైటిల్ దగ్గర కూడా పెడతా. ఇది పోయిన సంవత్సరం చెప్పాను కానీ నేను సేమ్ అలానే వాడుకోండి. ముందు ఒంటికి పాలు రాసుకోండి, ఆ దూది పెట్టి శుభ్రంగా కాటన్ పెట్టి తుడిచేయండి, పచ్చి పాలల్లో పెట్టుకోండి, కలుపుకోండి. కలుపుకొని చక్కగా ప్యాక్ లాగేసుకోండి. అది ఆరిన తర్వాత నీళ్లు జల్లి బాగా చిన్నగా రఫ్ చేస్తా రుద్దుకోండి, మీ చర్మం మెరిసిపోయిద్ది. పోయిన సంవత్సరం కొన్న వాళ్ళే ఈ సంవత్సరం ఎక్కువ కొనేది మీకు అందరికీ తెలుసు, అందుకని నేను చూపించటం ఎలా వాడాలో. నాకు ఇంకా కుదరలేదమ్మా ఇవన్నీ ప్యాకింగ్లు ఇవన్నీ చేసేసరికి. సరే అమ్మా, ఇంకా ఆర్డర్ పెట్టుకోండి, ఎదుర్లు చూస్తున్నారు సంవత్సరం నుంచి. మళ్ళీ ఇంకొక విషయం, మీరు ఫస్ట్ ఏ నెంబర్ నుంచి అయితే అడ్రస్ పెడతారో ఆ నెంబర్కే రిసిప్ట్ పెట్టండి మనీ వేసినాక. వేరే నెంబర్ నుంచి మనీ వేసినా ఆ ఫోటో ఆ నెంబర్కే మీరు అడ్రస్ పెట్టిన దగ్గరే పెట్టండి. ఒకసారి అడ్రస్ పెట్టి అదే ఒక్కసారి డబ్బులేసి రెండు ఫోన్ల నుంచి నెంబర్లు పెట్టి అదే రిసిప్ట్ మార్చి మార్చి పెట్టి అట్ట పెడితే నాకు కూడా తెలిసిద్దమ్మా, తెలియకుండా ఉండదు. ఖచ్చితంగా నేను అన్నీ చెక్ చేసుకునే పెడతా. అట్ట పెట్టి మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. మీరు మళ్ళీ అడిగితే ఏమంటారంటే, అమ్మా ఈ నెంబర్ నుంచి మీరు సమాధానం చెప్పలేదని మళ్ళీ వేరే నెంబర్కి పెట్టామమ్మా అడ్రస్, అదే అడ్రస్సు మేము మాకు ఒక్కసారి పంపిస్తే చాలంటారు. అట్ట ఎట్ట కుదిరిద్దమ్మా? రెండు అడ్రస్సులు పెట్టి, అదే రెండు సార్ల రెండు ఫోన్ నెంబర్లు పెట్టి ఒక రిసిప్ట్ రెండు సార్లు పెట్టి ఒక్కసారి డబ్బులేసి అట్ట మాత్రం చేస్తే నేను అసలు ఇంకా వాళ్ళకి ఇవ్వను.
నేను అది పెండింగ్లో పెట్టేసేస్తా. ఇక అయిపోయినాకైనా కానీ నేనేం చేయలేను, అంతే. అట్ట కనుక వేస్తే మాత్రం ఇంక నేను ఇవ్వను. ఒకే నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మీరు వేరే నెంబర్ నుంచి చేసినా ఆ రిసిప్ట్ మాత్రం ఆ ఫస్ట్ మీరు పెట్టిన వాట్సాప్లో అడ్రస్ పెట్టిన నెంబర్లకే పెట్టేయండి చాలు, నాకు ఇంకేం వద్దు. మీరు కూడా నాకు సహకరించండి అమ్మ, నన్ను అర్థం చేసుకోండి. చేసి మీ ఇంట్లో మీ సొంత అమ్మమ్మకలాగా భావించి నన్ను అర్థం చేసుకొని అంత పర్ఫెక్ట్గా మీరు పెడితే నేను కూడా పర్ఫెక్ట్గా పంపిస్తా. సరేనా తల్లి? మీకోసమే చేశాను, మీకోసం, నా నా కోసం మీరు నేను చెప్పినట్టు చెయ్యండి, నేను తప్పకుండా ఇస్తా. ఫోన్లు మాత్రం చెయ్యొద్దు దయచేసి.